కుటుంబంలో జన్మించిన వాడను. మా గృహములో మొట్టమొదటిగా మా అమ్మ రక్షణ పొందింది, మారు మనసు పొందింది. ఆమె మా కొరకై ఎల్లప్పుడూ కన్నీటితో వేడుకొనేదిగా ఉంది. ఆ కన్నీటి ప్రార్థనలన్నీ కూడా దేవుని సన్నిధిలో చేరినవి. ముగ్గురు కుమారులు, కుమార్తె అందరి కూడా రక్షణ అనే వరము అనుగ్రహింపబడినది. ఈ నలుగురిలో మా తమ్ముడు ఆయన ప్రభునందు నిద్రించినవాడు. ఆయన ప్రభునందు నిద్రించినప్పుడు ఆ రాత్రి కడప సేవకుడు నాకు ఫోన్ చేసి, అన్నా మీ తమ్ముడు లేడు, ప్రభునందు నిద్రించినాడు, ధైర్యముగా ఉండండి, దేవుడు మీ తమ్ముడిని సంపూర్ణముగా ఆ మాట అన్నాడు, సంపూర్ణముగా సిద్ధము చేసి తన సన్నిధికి తీసుకున్నాడని. ఆ దుఃఖంలో కూడా ఆ సంతోషం ఏమంటే దేవుని సన్నిధిలోనికి చేర్చబడిన వాడని. ఆమె ప్రార్థనల వల్ల మేమందరం కూడా మారు మనసు పొందిన వారం. మేము చదువుకునేటప్పుడే అనగా ముగ్గురము తిరుపతిలో హాస్టల్, కడప నేటివ్ ప్లేసు, తిరుపతిలో హాస్టల్లో చదువుకునే వారంగా ఉండిమి. నేను, మా అన్న, మా చెల్లెలు అక్కడ ఉమెన్స్ పద్మావతి ఉమెన్స్ కాలేజ్ హాస్టల్లో ఉండింది. ముగ్గురు కూడా అక్కడ చదువుకుంటూ ఉంటిమి, హాస్టల్లో ఉంటిమి. మా తమ్ముడు కడపలో ఆర్ట్స్ కాలేజీలో చదువు చదువుతున్నాడు. అటువంటి సమయంలో ఉన్నప్పుడు మా తండ్రి ప్రభునందు నిద్రించినవాడు. ఆయన హార్ట్ అటాక్ వచ్చి ఆయన ప్రభునందు నిద్రించినవాడు. ఎంతో ఆర్థికంగా చితికిపోయిన స్థితిలో మేముంటిమి. ఎందుకంటే మా అమ్మ టీచర్ అప్పుడు గవర్నమెంట్ హై స్కూల్లో నలుగురికి హాస్టల్ ఫీజు, ముగ్గురికి హాస్టల్ ఫీజు కట్టాలా, నలుగురికి పుస్తకాలు, మిగతా వసతులు ఎన్ని ఉంటాయి కదా. చాలా కష్టమైన జీవితము జీవించినాం. కానీ మా అమ్మ పక్కనుండే బంధువులు ఆర్థికంగా సహాయపడి అన్ని విషయాలు మాకు సహాయపడినారు. మేము ఉద్యోగాలు చేసుకుంటూ కూడా దారి చూపించిన వారుగా ఉన్నారు. నా జీవితంలో ఇరవై సంవత్సరములు గతించిన తర్వాత ఏడు ఏడు ఇరవై సంవత్సరాలు ఏడు నెలలు గతించిన తర్వాత నాకు ఉద్యోగం వచ్చింది. అప్పుడు జూనియర్ ఇంజనీర్ అనేవారు, ఇప్పుడు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఆ ఉద్యోగం వచ్చింది.
నాకు దాదాపు యాభై నాలుగు సంవత్సరాలు ప్రభుత్వంలో ఉద్యోగం చేసుకునేటకు దేవుడు సహాయపడినాడు. ఈ ఉద్యోగం చేసుకునే దానికి కూడా నా జీవితం చూస్తే అది కేవలము దేవుని యొక్క కృపనే. ఈ సివిల్ ఇంజనీర్ను సివిల్ ఇంజనీర్ సబ్జెక్టు నాకు అంతగా అది లోపలికి ఎక్కలే. నేనెంతో అంత వెనకపడిపోయిన వాడనే. కానీ ప్రతి విషయంలో కూడా దేవుని కృపను నేను చూచిన వాడను. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలోనే నవంబర్ నెల ఇరవై ఏడవ తారీఖున నేను మారుమనస్సు పొందిన వాడను. అప్పుడు సోదరుడు ఫిలిప్స్ అన్న అన్న కడపలో దైవ సేవకునిగా ఆయన ఉన్నవాడు. ఫిలిప్ అన్న ఇంటికి మా ఇంటికి యాభై అడుగుల దూరం కూడా ఉండేది కాదు. మధ్యలో ప్రహరీ గోడ కూడా లేదు. ఆ సమయంలో నేను మందిరంలోనే పండుకునేవాడిని. మందిరం యొక్క పండుకుని ఊరికే పండుకోవడం కాదు, కానీ ఆ మందిరం అంటే ఎందుకో దేవుడు నాకు ఎక్కువ దేవుని కృపచేత ఎంతో ఆసక్తిని కలగజేసిన వాడుగా ఉన్నాడు. ఉద్యోగం చేసినప్పుడు కూడా నేను మొట్టమొదటిగా నాకు ఆఫీస్లోనే ఉద్యోగం దొరికింది. Office duty ఐదు గంటలు అయిపోతానే వెంటనే ఇంటికి వచ్చి, లేకపోతే లేట్ అయితే నేరుగా మందిరానికి పోయి మందిరాన్ని ఊడ్చేవాడిని. మందిరాన్ని ఊడ్చేది ఊడ్చి చాపలేసి ఆదివారం మీటింగ్ కానీ వార కూడికలు కానీ నేను సిద్ధపరిచేవాడను. అది దేవుడే, దాన్ని బట్టి దేవుడు నన్ను దేవుని మందిరంలో నా యొక్క యవ్వన కాలంలో నేను చేసిన ఆ చా ఊడ్చే పరిచర్య, చాపలేసే పరిచర్యని దేవుడు జ్ఞాపకం చేసుకొని దేవుడు నన్ను అత్యధికంగా ఆశీర్వదించినాడని నేను అనుకుంటాను.
ఆ సమయంలో ఆ దేవుడు ఆ సమయం ఇచ్చినందుకు కూడా దేవునికి స్తోత్రములు. నేను టాయిలెట్స్ కూడా క్లీన్ చేసిన వాడను. అన్ని పనులు దేవుని మందిరంలో నేను చేయని పని లేదు. అది అది గుర్తుపెట్టుకోండి. దేవుని పనిలో మనం చిన్న చిన్న కార్య పనులు చేస్తే దేవుడు జ్ఞాపకం ఉంచుకొని దాన్ని ఆశీర్వదించేవాడు. దేవుడు మనకు మేలు చేసేవాడుగా ఉన్నాడు ఉన్నాడు. కనుక నేను నేర్చుకునేది ఏమంటే, దేవుని సంకల్పము చొప్పునే నేను పనిచేయాలా, నా సొంత సంకల్పము చొప్పున నేను దేవుని కార్యాలు ఏమీ చేయకూడదు. అప్పుడే దేవుని ఆశీర్వాదాలు మనం చూసేవారంగా ఉంటాం. దేవుని దేవునికి నమ్మకంగా ఉంటే దేవుడు మన ఎడల నమ్మకస్తుడై ఉంటాడు. దేవుడు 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 బైబిల్లో రాయబడింది, ఆయన రోషము గల దేవుడు, ఆయన దహించు అగ్ని. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు. ఇంగ్లీష్లో పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడు. కనుక ఆయన ఆయనకు మారుమనసు పొంది మనం పాపం చేస్తే దేవుడు తప్పకుండా శిక్షిస్తాడు. అది నేను గుర్తించినాను. మన నమ్మకంగా ఉంటే దేవుని ఆశీర్వాదాలు పొందేవారంగా ఉంటాం. నాలో ఏమీ లేదు, కానీ నేను ఈ స్థితిలో వచ్చినానంటే అది కేవలం దేవుని యొక్క కృప, దేవుని కనికరము, దేవుని ప్రేమ. దేవుని వాక్యంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఒకటేమో దేవుని కృప, అన్ని ఉచితంగా ఇస్తాడు. దేవుని యొక్క ప్రేమ, ఆ ప్రేమను బట్టి మనకిచ్చేవాడు. దేవుని యొక్క కనికరం, కనికరం అనగా ఇబ్బందుల్లో ఉంటే ఆయన వదిలిపెట్టాడు, కానీ మన సమీపముగా వచ్చి మన అక్కర తీర్చేవాడుగా ఉన్నాడు. ఆ దేవుని కనికరం అనేది చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంది. కనుక మనం దేవునికి నమ్మకంగా ఉంటే ఈ మూడు, దేవుని ప్రేమ, దేవుని కృప, దేవుని కనికరం అనేది ఎల్లప్పుడూ మనల్ని వెంటాడేవిగా ఉంటాయి. దేవుడి సాక్ష్యాన్ని దీవించినగాక.